భారతదేశంలో సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా మత సామరస్యం కోసం జరిగే ఏకైక పండగ మొహరం జియారత్. దాన్నే మా హిందూ సోదరులు రొట్టెల పండగ అని పిలుస్తారు. ఇది సింహపురి గడ్డ మీద కాన్స్టిట్యున్సీకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి సెక్యులర్ నాయకుడు ఎమ్మెల్యే లాగా ఉండడం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సెక్యులర్ భావాలున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండడం కూడా ఒక గొప్ప విషయం. ఈ రోజు మనం చూస్తున్నాం, ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లను ప్రభుత్వం తరఫున చేసినారు. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ వచ్చే ఏ భక్తుడు కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఒక ఆలోచనతో అటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇటు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, మంత్రి నారాయణ గారు కానివ్వండి, ఆనం రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, జిల్లా కలెక్టర్, ఎస్పీ, మున్సిపల్ శాఖ వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అన్ని ఏర్పాట్లు చేసినారు. బారా షహీద్ల దర్గా ఏంటంటే సర్వమత సమానత్వం. ఇది మూడు వందల అరవై నాలుగో గంధ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ వచ్చి కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే ఏ కోరికైనా కోరుకుంటే అల్లా సుబ్హానాహు వతాలా దాన్ని పూర్తి చేస్తాడనే నమ్మకం, విశ్వాసంతో ఈ రోజు ఎటువంటి పబ్లిసిటీ, ప్రచార ఆర్భాటాలు లేకపోయినా కానీ దేశంలోని నలుమూలల నుంచి కాకుండా ప్రపంచంలో ఉన్న విదేశాల నుంచి కూడా ఈ రోజు భక్తులు ఇక్కడికి వస్తున్నారంటే ఇది నిజంగా భారతదేశాన్ని భారతదేశం భారతదేశంలో ఈ ఏదైతే సర్వమత సమానత్వం ఉందంటారో దానికి ఇది కోహినూరు వజ్రం లాంటి ప్రదేశం ఇది. కాబట్టి ఈ ఇటువంటి ఫెస్టివల్స్ ను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలా. రంజాన్, బక్రీద్ వస్తే ముస్లింలు చేసుకుంటారు, క్రిస్మస్ వస్తే క్రైస్తవులు చేసుకుంటారు, అదే విధంగా దసరా, పొంగల్, ఇతర పండుగలు హిందూ సోదరులు చేసుకుంటారు. కానీ బారా షహీద్ దర్గాలో జరిగే మొహరం జియారత్, రొట్టెల పండుగ ఏదైతే ఉందో అన్ని కులాలకు చెందిన వ్యక్తులు చేసుకుంటారు. ఇక్కడ ఈ మీరు చూడండి, నెల్లూరు మహానగరంలో ఎక్కడ కూడా పండగ వాతావరణం ఉంటది, ప్రతి ఇంట్లో ఒక బంధువు ఉంటాడు. కాబట్టి ఇదే మన భారతదేశ సంస్కృతి, ఇదే భారతీయం అంటే సర్వమత సమానత్వానికి ఇది ఒక మంచి తునక. ఇటువంటి ఫెస్టివల్ ని మీ ఛానల్ ద్వారా పది మందికి మీరు తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.